ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియోని అన్ని రాసుల వారికి కూడా లాస్ట్లో వేసుకోండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు వచ్చే ఛాన్స్ ఉంది. మనకు జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత నుంచి, అంటే మకర సంక్రమణం పూర్తయిన తర్వాత నుంచి జనవరి పదహారో తారీఖు నుంచి ఫిబ్రవరి రెండో వారం వరకు కూడా ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, చతుర్గ్రహ సంచారము, అంటే సూర్యుడు మకరం నుంచి దాటి అతని యొక్క ప్రయాణం కొనసాగిస్తూ మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు వచ్చేసరికి అది షష్టగ్రహ కూటమిలోకి వెళ్ళిపోతుంది. అంటే మీనంలోకి ఈ గ్రహ సంచారం అంతా కూడా చేరుతుంది. సాధారణంగా ఏంటంటే మనకి షష్టగ్రహ కూటమి గతంలో వచ్చినప్పుడు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో వచ్చినప్పుడు ఏంటంటే కర్కాటకంలోకి చంద్రుడు, అలాగే simha లగ్నంలోకి సూర్యుడు, అలాగే ఈ యొక్క simha రాశిలోకి సూర్యుడు, అలాగే మకర రాశిలోకి శని, అలాగే ఈ యొక్క కన్యా రాశిలోకి బుధుడు, ఇలా ఆ గ్రహాలు ఆ సంచారం రావడం వల్ల, ఆ యొక్క గ్రహ సంచారం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు ఇచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క చతుర్గ్రహ షష్టగ్రహ కూటమి కాస్త ప్రమాదం అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్నీ కూడా ఉచ్చ స్థితిలో కంటే కూడా నీచ స్థితిలోకి వెళ్ళిపోయి కేవలం శుక్రగ్రహం ఒకటి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి, Simha Rasi వారికి బాగుందని చెప్పొచ్చు. అయితే అన్ని రాశుల వారికి కూడా బాగుండాలి అంటే మనం ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి ప్రతిఫలాన్ని పొందాలి? ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సూర్యుడికి శనికి పడదండి. తండ్రి కొడుకులకు విపరీతమైనటువంటి వైరము. అందుకే మకర సంకరణ సంక్రమణం జరిగే సమయము వాతావరణం కూడా మారిపోతుంది. వివాహాలు చేయడానికి కుదరదు. శుభ కార్యక్రమాలు, శుభాది క్రతువులు ఏవి కూడా చేయకుండా ఉండడం మంచిది. చలి కూడా తీవ్రత దాలుస్తుంది అని అంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయాల్లో ఎవరైనా నూతనంగా ప్రారంభించేటువంటి వ్యాపారాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది. అలాగే వీలైనంత వరకు కూడా ఆదిత్య హృదయాన్ని అందరూ కూడా చదువుకోవడం మంచిది. ఇప్పుడు నేను చెప్పేటువంటి శ్లోకము ఈ యొక్క ఇరవై ఐదు రోజుల పాటు, అంటే జనవరి పద్నాలుగు పదిహేనవ తారీఖు నుండి ప్రారంభించి ఫిబ్రవరి రెండవ వారం వరకు కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే చదవడం అన్ని వర్గాల వారికి, స్త్రీలనే కాదు, ఉద్యోగస్తులనే కాదు, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారే కాదు, అలాగే ఏదైనా కోర్టు కేసులున్న వాళ్ళే కాదు, అందరూ కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే జపాకుసుమ సంకాశం కశ్యపేయం మహాద్యుతిం తుమోరం సర్వపాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం. లేదా సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఈ యొక్క మంత్రాన్ని చదవాలి. అలాగే విశేషంగా ఏవైనా మనం పూజ చేయదలుచుకుంటే ఆదిత్య హృదయం అనేటువంటిది మనం చదవకపోయినా ఆ మంత్రం కేవలం విన్నా కానీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. ప్రతిరోజు ఉదయం ఆరున్నర నుంచి ఏడున్నర మధ్య ప్రాంతంలో ఈ యొక్క మంత్ర పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్సుకరం. ఇక ప్రత్యేకంగా గ్రహాలకు సంబంధించి బుధుడు, శుక్రుడు, అలాగే రాహు. ఈ యొక్క బుధ గ్రహానికి సంబంధించి, శుక్రగ్రహానికి సంబంధించి, రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఏవైనా సరే మంత్రములు చేసుకోవడం, మంత్రములు చదవడం చాలా శ్రేయస్సుకరమని మనం వేద పురాణాల్లో చెప్పడం జరిగింది ఈ యొక్క మకర సంస్కరణ సంకరణ సమయంలో. కాబట్టి ఏ మంత్రం చదవాలి అంటే హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. మళ్ళీ చెప్తున్నానండి, హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని రోజు ఉదయాన్నే లేదా అసుర సంధ్యా సమయంలో చదివితే చాలా మంచిది. ఎందుకంటే అసుర సంధ్యా సమయానికి శివగణములన్నీ కూడా భూమంతా సంచరిస్తున్న సమయంలో మనము శివనామ స్మరణ చేసిన, ఈ యొక్క శుక్రాచార్యుడి మంత్రం చేసిన రాక్షసులు, భూతప్రేత పిశాచాలు, గ్రహాలను ఇబ్బంది పెట్టేటువంటి ఇతర గ్రహాలు ఏవి రాకుండా శాంతి కూరుతాయి. ఎందుకంటే రాక్షసులందరికీ కూడా గురువు కాబట్టి రాహుగ్రహానికి శుక్రగ్రహానికి ఈ మంత్రం చదివినా స్వస్థత చేకూరుతుంది. ఇక ఉదయము లేదా సాయంత్రము మీ ఇంట్లో ఏదైనా చాంటింగ్ చేయదలుచుకుంటే ఓం నమో భగవతే నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని చాంటింగ్గా చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. లేదా ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా రోజు చదవడం చాలా చాలా ఉత్తమం. విశేషంగా విప్ప నూనెతోని లేదా అష్టమూలికా తైలంతోని రోజు దీపారాధన చేయండి. చాలా చాలా విశేషమైనటువంటి ప్రతిఫలాలు పొందుతారు. ఈ యొక్క గ్రహస్థితుల వల్ల ఇబ్బంది పడేటువంటి వారెవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇక ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పవలసినటువంటి విషయం ఏమిటంటే, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చాలా మంది పేరు బలం మీద జాతకాలు చెప్పండి అని చెప్పి ఫోన్లు చేస్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఎవరైనా జాతకం చెప్తానంటే నమ్మకండి. నాతో సహా ఎవ్వరు అన్నా సరే నమ్మకండి. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెప్పడం అనేటువంటిది చాలా చాలా మూర్ఖత్వం. ఇప్పుడు పేరు బలం మీద చెప్పాలి అంటే రాము అన్న పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉంటారా? ఉండరు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు పేరు బలంతో జాతకాలు చెప్పించుకోకండి. ఒకవేళ మీ పేరు గనక జన్మనామం అయితే, ఒక ఆయన పేరు కుల్లయ్య, ఎందుకంటే కు అనే అక్షరంతో పెట్టాలి, మూడు అక్షర మూడు అక్షరాల్లో పెట్టాలంటే పుల్లయ్య అని పెట్టారు. ఆయనది జన్మనామం, జన్మనామాలు అలా ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి వారు మీరు చూయించుకోండి జాతకం, పర్లేదు. కానీ మీ జన్మనామం కాకుండా వ్యవహారం అంటే తాతల పేర్లో, తండ్రుల పేర్లో, దేవుళ్ళ పేర్లో పెట్టేశాము, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో తెలియదు అనుకున్న వాళ్ళు చేయి చూయించుకొని హస్త సాముద్రికం ద్వారా మీ జాతకాలు చూయించుకోవచ్చు. కానీ డేట్ ఆఫ్ బర్త్ టైంతో చూయించుకోవచ్చు. కానీ ఉత్త పేరుతో జాతకం చూయించుకోవడం అనేటువంటిది చాలా చాలా తప్పు, అది కరెక్ట్ కాదు. ఇక చాలామంది మాకు ఊరికనే ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నారో, మేము ఏ పరిస్థితుల్లో ఉన్నాము అనేది కూడా తెలవకుండా డైరెక్ట్గా జాతకం గురించి అడిగేస్తూ ఉన్నారు. దయచేసి అలా చేయకండి. వాట్సాప్ చేయండి, మీ కింద కనిపించేటువంటి నెంబర్తోని వాట్సాప్ చేయండి. అప్పుడు మీ ప్రాబ్లం ఏంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటో పెట్టండి. మా యొక్క టీం ఉంటుంది, వాళ్ళు మీతోని రెస్పాండ్ అవుతారు, మాట్లాడతారు. మీ యొక్క జాతకానికి సంబంధించిన ఇబ్బందా, వ్యవహారానికి సంబంధించిన ఇబ్బందా అన్నీ కూడా మాట్లాడి డీటెయిల్డ్గా మీతోని నాతో మాట్లాడడానికని ఒక టైం కేటాయిస్తారు. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఫోన్ కాల్స్ బాగా వస్తున్నాయి, ఊరకనే మాట్లాడే వాళ్ళు, సరదాగా మాట్లాడే వాళ్ళు చాలామంది చేస్తున్నారు. అన్యథా భావించరాదు, అందరి ఇబ్బందులు తీర్చడానికి మేము ఉన్నాం. కానీ మీరు మాట్లాడే టైంలో వేరే వాళ్ళు ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే జాతకానికి సంబంధించి కూడా పాపం ఎంతోమంది చాలా చోట్లకి వెళ్ళి పదివేలు, ఇరవై వేలు, పదిహేను వేలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మీ జాతకం పూర్తిగా అరవై పేజీల్లో చేత్తో రాయడం కుదరదు కాబట్టి కంప్యూటర్లో నేను క్యాలిక్యులేట్ చేసి అరవై పేజీల్లో జాతకం ఇవ్వడం జరుగుతుంది. అరవై కంటే ఎక్కువ కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీనికి కాను మేము తీసుకునేటువంటి రుసుము రెండు వేల నూట పదకొండు రూపాయలు. ఇవి ఇంతకు మునుపే మేము చెప్పాము, జనవరి ఒకటవ తారీఖు వరకు మాత్రం తక్కువ తీసుకుంటాము, తర్వాత నుంచి పెంచుతున్నామని చెప్పాము. అన్యదా భావించరాదు. కాస్త ఇబ్బంది ఉన్న వాళ్ళు మాతో కాంటాక్ట్ చేసి మాట్లాడి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకొని జాతకాన్ని పక్కాగా తెలుసుకోవడం చాలా ఉత్తమము. మీ జాతకం గురించి మీతో మాట్లాడి, అలాగే మీకు సంబంధించినటువంటి జాతక విశ్లేషణగా మీతో ఒక అరగంట సేపు మాట్లాడి ఏవైనా రెమెడీస్ చెప్తాము. ఊరికనే ఫోన్ చేసిన వాళ్ళు ఎవరికి కూడా హోమాలు చెప్పము. మాకు ఊరికనే ఫోన్ చేసి హోమాలు చేయించుకుంటామనే వాళ్ళు కూడా ఉన్నారు. అవసరమైతేనే హోమాలు చేయించుకోండి, డబ్బు వృధాగా ఖర్చు చేయకండి. అందరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి Simha Rasi. సాధారణంగా మనకి గతంలో కూడా ఎన్నో రాశి ఫలాలు చెప్పినప్పుడు Simha Rasi వారికి సంబంధించి చాలా గొప్పగా చెబుతూ తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు పరిస్థితి అంత బాగా లేదు అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవడం జరిగింది.
Simha Rasi వారికి నిజంగా కూడా ఇప్పుడున్నటువంటి జనవరి పదిహేను పదహారవ తారీఖు నుండి ఫిబ్రవరి రెండవ వారం వరకు అంత శ్రేయస్కరంగా లేదు. అయితే వీరికి ఒక ఉపశమనం ఏంటంటే, వీరికి గతంలో ఎదుర్కొన్నటువంటి అంత పెద్ద పెద్ద ఇబ్బందులేం కాదు, కానీ కాస్త ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. బాగా గడ్డు కాలం అని చెప్పలేము. వీరికి ఉన్నటువంటి అనుభవం, నేను చెప్పేది యుక్త వయస్కులకి మధ్య వయస్కులకి కలిపే చెబుతున్నాను. అందులో విశేషంగా విద్యార్థులకి గృహిణులకి సంబంధించి అంతగా ఏమీ లేదు, నో లాస్ నో ప్రాఫిట్గా ఉంటుంది. వీరు కాకుండా ఉద్యోగస్తులు కానీ అలాగే వ్యాపారస్తులు కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఏ ప్రయోగాలు చేసినా ఇబ్బంది పడేటువంటి విషయమే అధికంగా జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎటువంటి ప్రయోగాలు కూడా చేయకండి. ఏవైనా సరే ఉద్యోగం మారాలనుకుంటున్నారా, మార్చి వరకు ఆగండి. మార్చిలో షష్టగ్రహ కూటమి అయిపోయిన తర్వాత నుంచే మీరు ఏం చేసినా సరే అనుకూలంగా ఉంటుంది. ఈలోపు మీ జీతం పెరగడం కానీ, ఏవైనా సాఫ్ట్వేర్లో ఉన్న వాళ్ళ అప్రైజల్స్ రావడం కానీ, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఎగ్జామ్స్ రాసి పాస్ అవ్వడం కానీ, ఈ సమయం అంతా కూడా క్రూషియల్ టైం అని చెప్పొచ్చు. అంత గొప్పగా ఉండదు. మాటలనే వాళ్ళు ఎక్కువ ఎక్కువగా ఉంటారు, మిమ్మల్ని దూషించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, మిమ్మల్ని పదే పదే మంచి చేసినా సరే చెడు చెడు చేసావనే వాళ్ళు ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలో తప్పించే వాళ్ళు అధికంగా ఉంటూ ఉంటారు. ఇక సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి ఇంకా ఎక్కువగా ఉంటారండి. ఎందుకంటే సినీ రాజకీయ రంగాల వాళ్ళలో పాపం ఈ ఈ రాశి వాళ్ళు బాగా కష్టపడే వాళ్ళు ఉంటారు, బ్లడ్ పెట్టే వాళ్ళు ఉంటారు అనమాట. లిటరల్గా చెప్పాలనంటే అంత కష్టపడ్డా కానీ వారికి చేదు అనుభవాలు అధికంగా కనిపిస్తాయి. కాబట్టి ఎందుకు అలా కనిపిస్తున్నాయి, ఎందుకు అలా చేస్తున్నారు అంటే ఉన్నటువంటి గ్రహ సంచారం వల్ల. ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు నెలల్లో మీరు కూడా సినీ రాజకీయ రంగాల వారు కూడా ఎటువంటి ప్రయోగాత్మకమైనటువంటి పనులు కానీ ప్రాజెక్టులు కానీ చేయకండి. రాజకీయాల్లో ఎవరన్నా సరే పార్టీ మారాలనుకున్నా, క్యాడర్ మారాలనుకున్నా కానీ ఓపిక పట్టండి. ఏప్రిల్ వరకు, వచ్చే రామనవమి వరకు కూడా ఆగండి. రామనవమి అయిన తర్వాతకే మీరు ఏవైనా డెసిషన్స్ తీసుకోండి, లేదా తీవ్రమైనటువంటి ఇబ్బందులే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన విధంగా, అంటే నేను చెప్పిన విధంగా పాటిస్తే లాభం ఏంటి అంటే, లాభం ఏం లేకపోయినా నష్టం జరగదు, అది మాత్రం ఖచ్చితంగా చెబుతున్నా. ఇంకా చాలామంది కోర్టు కేసులలో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారండి. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పాను, అంతకు ముందు చెప్పడం మర్చిపోయాను. క్యాబేజీ వేర్ అనేటువంటిది ఉంటుంది, దాన్ని పాలల్లో నానబెట్టి రాత్రంతా మరుసటి రోజు పొద్దున్నే మీరు కోర్టు పనికి వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టేసుకుని వెళ్ళండి, కొరకకూడదు, నవలకూడదు. దానివల్ల మీకు పనులు అనేటువంటివి సక్రమంగా విజయవంతం అవుతాయి. ఇది ఖచ్చితంగా నేను చెప్పగలను. ఇక ఈ షష్టగ్రహ కూటమి వల్ల, చతుర్గ్రహ కూటమి వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుంటూనే వీరందరూ కూడా ఒక మంత్ర పఠనం చేయాలి అంటే ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని కూడా అడుగుతూ ఉన్నారు. వీలైతే అర్ధనారీశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి, కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. కాలభైరవాష్టకాన్ని చదవడం వల్ల ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోండి. ఈ చెప్పినటువంటి మంత్రాలు నా మాట రావడం అంత సులువుగా వస్తుందో అంత ఈజీ కాదండి. మీరు చదవడం కానీ, వినడం కానీ, వింటూ మాట్లాడడం కానీ ఆ మంత్రాలు చాలా కష్టం. అలా ఒకసారి మీరు అలవాటు చేసుకున్నారంటే అదొక రక్షణ కవచం అయిపోతుంది అన్నమాట. కాబట్టి ఇవన్నీ పాటించండి, దానివల్ల మంచి మంచి ప్రతిఫలాలు పొందుతారు. ఈ యొక్క షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, ఎలాంటి రెమెడీస్ పాటించాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.